సృష్టి సంకల్పం
అది
సిద్ధాంతం.
అనేది ఇప్పుడు మనదే తీసుకుందాం, క్రియాయోగమే తీసుకుందాం.
హ్మ్.
నేను క్రియాయోగాన్ని కనిపెట్టలా. క్రియాయోగం అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం కుండలిని యోగంగా ఉన్నదాన్ని క్రియాయోగంగా మార్చిన ప్రక్రియ కొంతకాలం జరిగింది. ఈ క్రియాయోగాన్ని రకరకాల పరంపరలుగా మారడం కొన్ని సంవత్సరాల తర్వాత జరిగింది. ఈ క్రియాయోగంతో మానవుడు పరిణతి సాధించేటటువంటి వ్యవస్థలు కొంతకాలం జరిగింది. అర్థమవుతుంది?
హ్మ్.
ఒక సంకల్పం అలా నడుచుకుంటూ వచ్చింది. ఇప్పుడు అదే క్రియాయోగ పాత్రలోకి నేను కూడా కనెక్ట్ అయ్యాను.
హ్మ్.
నేను కనెక్ట్ అయ్యి నేను అనుకున్నా, ఈ జన్మ ఏదైతే ఉందో అది క్రియాయోగంతో వెళ్ళిపోవాలి, ఆ భాగంలో నేను కనెక్ట్ అయిపోవాలి.
హ్మ్.
అర్థమవుతుందమ్మా? క్రియాయోగం కోసమే నేను సర్వీస్ చేయాలి. క్రియాయోగంతో ఈ జన్మంతా క్రియాయోగాన్ని ప్రచారం చేసి నేను ఆ సంకల్పంలో భాగం అవుతా. కానీ కొన్ని వందల సంవత్సరాల తర్వాత క్రియాయోగమే ఈ భూమి అంతా ఉంటుంది. ఈ భూమి మీద ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మనం ఎట్లా అయితే సాధన చేస్తామో అలా ఈ భూమి మీద ఉండేటటువంటి అన్ని జీవులు క్రియాయోగాన్ని చేస్తాయి.
అదే పెద్ద అదే తాతలు తాతలేసిన విత్తనాలు మనవాళ్ళు తింటారంటారు కదా!
ఓ అనుకుందాం,
అది తర్వాత ప-
వంద సంవత్సరాల తర్వాత జరిగింది అనుకుందాం. ఓ వంద సంవత్సరాల తర్వాత, రెండు వందల సంవత్సరాల తర్వాత, ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్కడు క్రియాయోగాన్ని చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. అర్థమవుతుందమ్మా? అల్టిమేట్గా ఇది అవుతుంది. కాకపోతే ఇప్పుడు అవ్వదు. కానీ నేను మనం అందులోకి వెళ్ళాం కాబట్టి మన గురించి చెప్పుకుంటారు వాళ్ళు.
ఉమ్.
ఓ వంద సంవత్సరాల తర్వాత రెండు వందల క్రియాయోగం అయిన తర్వాత ఓ భార్గవ శర్మ అనేటటువంటి ఒక వ్యక్తి వచ్చి క్రియాయోగాన్ని కొంచెం సంస్కరణ చేశాడు. క్రియాయోగాన్ని సింప్లిఫైడ్ చేసినటువంటి కొన్ని ప్రయోగాలు ఉన్నాయి. ఇలా విశ్వశక్తి గురించి ఆయన థీరీ థీసిస్ ఉంది. ప్రాణశక్తి మీద కుండలిని శక్తి అని చెప్పి మూడింటిని వేరు చేసి ఒక థీసిస్ ఆయన తీసుకొచ్చాడు అనేటటువంటి సంస్కరణ అక్కడ ఒక గుర్తుగా ఉంటుంది కదా,
రికార్డ్ అయ్యి ఉంటుంది.
రికార్డు ఉంటుంది కదా అక్కడ మనకి. ఉందా లేదా? మన ముందైతే ఇలా లేదు కదా, మన ముందు ఎవరు చేయలేదు కదా అట్లా.
ఆ! ఆ!
నా ముందైతే నా ముందు క్రియాయోగాన్ని, కుండలిని యోగాన్ని ఇట్లా మూడు ఎనర్జీస్కి డివిజన్ లేదు.
హ్మ్.
ఉమ్.
ఆ డివిజన్ నేను తెచ్చా, ఎందుకు? నాకు తేలిగ్గా అర్థం అవ్వడం కోసం.
హ్మ్.
డివిజన్ని నేను ముందు ఎందుకు చేశాను? నాకు తేలిగ్గా అర్థం కావట్లా. అర్థమవుతుందమ్మా? నాకు తేలిగ్గా అర్థం చేసుకోవడం కోసం మూడు డివిజన్లు చేసినటువంటి ఒక థీరీని మనం కనిపెట్టాం.
ఓకే.
ఆ థీరీ తర్వాత కొంతమందికి ఆకర్షణగా ఉంటుంది, కొంతమందికి అర్థమవుతుంది. ఓకే, క్రియాయోగం కుండలిని యోగంలో మొత్తం ఉంటే ఈయన మూడు వ్యవస్థల్ని డెవలప్ చేసుకొని మూడు వ్యవస్థల్ని వేరువేరుగా అర్థం చేసుకుంటూ ఉంటే అసలైనటువంటి సోర్స్ ఎనర్జీ ఈజీగా అర్థమవుతుంది. ఇది ఈయన ప్రక్రియ. వెళ్ళిందా లేదా? గుర్తుందా లేదా?
అర్థమైందా? నా జీవం ఏ డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు నా పర్స్పెక్టివ్ అయితే, కానీ వంద సంవత్సరాల తర్వాత వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా మన గురించి అక్కడ చెప్పుకుంటారు కదా. అది కదా మనం చేయాల్సిన రికార్డు.
హ్మ్.
అర్థమవుతుందా? హండ్రెడ్ పర్సెంట్ ఒక వంద సంవత్సరాల తర్వాత, ఒక ఐదు వందల సంవత్సరాల తర్వాత ఈ భూమి మీద ఉండేవాళ్ళు దాదాపుగా సగానికి సగం చచ్చిపోతారు. ఆ మిగిలిన సగం కంపల్సరీ క్రియాయోగాన్నే చేస్తారు. అర్థమవుతుందండి? ఆ క్రియాయోగం చేసేటప్పుడు నాలాంటి వాళ్ళు, ఇంకా నా పూర్వీకులు, అంతకు ముందు వాళ్ళు, మన తర్వాత వాళ్ళు కూడా ప్రయోగాలు చేస్తారు. చేస్తారా చేయరా?
చేస్
మీరే చేస్తారు. మీకు అర్థం కావడం కోసం కొన్ని డెవలప్మెంట్స్ చేస్తారు మీరు.
హ్మ్.
అవన్నీ కూడా రికార్డెడ్ ఎవిడెన్స్గా ఉంటాయి, అవి పోయేవి కాదు. కాలంలో అవి గుర్తులుగా ఉంటాయి ఎప్పుడు. అర్థమైందండి? నేను పోతా, మనం పోతాం, కానీ అవి ఎప్పుడు గుర్తులుగా ఉంటాయి. అది నేను అంటే భాగం అవ్వడం అంటే.
హ్మ్.
హ్మ్.
అంటే మన ఆలోచనలు సృష్టిలో ఉంటాయనా?
ఆ మనం ఏం చేసాం, మన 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 జీవనంలో మనం బతుకున్నంత కాలం మనం ఏం చేసాం అనేది అక్కడ ఉంటుంది. ఇప్పుడు రామాయణం పోయింది, అయిపోయింది కదా, కానీ హనుమంతుడిది రికార్డు ఉందా లేదా సృష్టిలో ఇప్పటికీ?
హ్మ్.
ఉందా లేదా?
అంటే, అంటే బుక్స్ రాయాలనా? బుక్స్ రాసిపోతారనా?
రాసే బుక్స్ రాస్తే ఎంత, రాయకపోతే ఎంతమ్మా? రామాయణాన్ని బుక్కుతో చూస్తున్నామా? రామాయణం అనేది
బుక్కు కాదు. సృష్టి సంకల్పాలు ఇవన్నీ.
హ్మ్.
రామాయణానికి వాల్మీకి రామాయణం ఆ సాక్ష్యం,
హ్మ్.
వాల్మీకి రాసిన రామాయణం ఆ సాక్ష్యం.
హ్మ్.
చెప్ప,
రామాయణం జరగక ముందే వాల్మీకి రాసాడు.
అది చరిత్ర కావ్యం, అది.
హ్మ్.
అర్థమవుతుందండి? ఇక్కడ ఏడు బుక్స్ రాసేయాల్సిన అవసరమే లేదు, అది ఆల్రెడీ యూనివర్స్ రికార్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. అర్థమైందండి? క్రియాయోగాన్ని మూడుగా డివిజన్ చేసి, మూడు ఎనర్జీస్గా డివిజన్ చేసి, మూడు ఎనర్జీస్ని మూడు మూడుగా విచారణ చేసి, కుండలిని ఎనర్జీ ఇట్లా సప్తాంశాలు ఉంటాయని, ప్రాణశక్తి ఇట్లా ఆరు అంశాలు ఉంటాయని, విశ్వశక్తి ఐదు అంశాలు ఉంటాయని, మొత్తం పద్దెనిమిది ఉంటాయని, ఇది మన మన ఇన్వెన్షన్, రికార్డ్ అవుతుంది. తర్వాత పరిశోధన చేసేవాళ్ళు దీని ప్రకారం పరిశోధన చేసేదే రికార్డ్ అవుతూ ఉంటుంది. చిట్ట చివరికి జరిగేది ఏంటి? మొత్తం క్రియాయోగమే అవుతుంది. క్రియాయోగం అనేది ఒక కల్పవృక్షం లాంటిది. క్రియాయోగంతోనే అన్నీ చేయగలుగుతాం, అన్నీ సాధించగలుగుతాం. కాబట్టి క్రియాయోగమే అల్టిమేట్.
హ్మ్.
అర్థమైందా? ఇక్కడ క్రియాయోగంలో మనం ఏం చేసినా సరే అది రికార్డెడ్ ఎవిడెన్స్గా ఉంటుంది, మనం పుస్తకాలు రాసినా రాయకపోయినా.
అర్థమైందా?
అర్థమైంది.
అర్థం.
అంటే పుస్తకాలు రాసిన రాకపోయినా మన థాట్స్ అనేవి ఉండిపోతాయి కదా గురుజీ యూనివర్స్ లో, మన సంకల్పాలు అవన్నీ
అది.
ఇప్పుడు వాల్మీకి
ఉండిపోతాయి.
సంకల్పాల కింద ఉంటుంది.
అది
రామాయణం జరగక ముందే రామాయణం రాశాడు కదా!
తీసి రాస్తే కాదు, రాయినా రాయకపోయినా, రాస్తే ఎంత రాయకపోతే ఎంత.
అయిన తర్వాత కానీ మన థాట్ వెళ్ళిపోయింది కదండి.
యూనివర్స్‌లో రికార్డ్.
ఈ థాటే ఒక సంకల్పం.
యూనివర్స్‌లో రికార్డ్ అయ్యి ఉంటది కదా! హ్మ్.
ఉమ్.
క్రియాయోగాన్ని ఇప్పుడు క్రియాయోగాన్ని నేను సర్వీస్ చేయాలనేది క్రియాయోగ పుస్తకాలు చూసి చేస్తున్నామా?
లేదు.
<chuckles> యూనివర్స్ కనెక్ట్ అయ్యే కదా! చైతన్యం చైతన్యం కనెక్ట్ అయ్యి చేస్తుంది.
అంతేగాని బుక్స్ చూసో లేకపోతే ఇంకో బుక్స్ చూసి ఇంకో బుక్ చూస్తే అసలు పిచ్చోళ్ళం అవుతాం మనం. క్రియాయోగ బుక్స్ చదివారనుకోండి మనకు పిచ్చి తప్పేం రాదు.
అసలు అర్థం కాదు.
ఇది చూడండి ఎంత సింపుల్గా ఉందో, అర్థమవుతుంది.
హ్మ్.
ఇది భాగం అవడం అంటే ఒక పెద్ద సంకల్పం ఉంటుంది, కొన్ని వేల సంవత్సరాలు కొన్ని వందల సంవత్సరాల క్రితమే అది స్టార్ట్ అవుతుంది, కొన్ని వందల సంవత్సరాల తర్వాత అది ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో మనం ఏం చేంజ్ చేస్తాం అనేది మనది, మనం ఏం చేసాం, అర్థమైందా? ఇప్పుడు ఇట్లాంటి పనులు చేస్తామంటే ఎవరన్నా లోన్లు ఇచ్చేవాళ్ళు ఉంటారా? అప్పులు ఇచ్చేవాళ్ళు ఉంటారా? సహాయం చేసేవాళ్ళు ఉంటారా? ఫండ్స్ ఇచ్చేవాళ్ళు ఉంటారా? ఏమి ఎవ్వరూ సహాయం చేయరు. సృష్టి సపోర్ట్ చేస్తుంది.
సృష్టే.
నువ్వు చెయ్యి, నేను ఉంటా, నీ వెనకుంటే ఎట్లా నడిపించాలో మేము చూసుకుంటాం, మా ఎనర్జీస్ ఉంటాయి. అవునా కదా?
హ్మ్.
పది సంవత్సరాలుగా రన్ చేస్తున్నామంటే అసలు మాటలా? నేను ఎప్పుడైనా సరే ఒక ఒక వ్యక్తి మనకి ఒక వ్యక్తి గురించో ఒక కులం గురించో ఒక మతాన్నో లేకపోతే ఒక అస్సలు కనెక్ట్ అవ్వం కదా మనం, అవునా కదా? లౌకికమైనటువంటి ప్రయత్నాలు ఎప్పుడైనా చేస్తామా? చిన్నది మాస్ గ్యాదరింగ్ ఎప్పుడైనా చేసామా?
ఫ్యామిలీకే కనెక్ట్ కాలేదు కదా గురుగారు. <chuckles>
ఫ్యామిలీకే కనెక్ట్, మాస్ గ్యాదరింగే చేయదు ChidhguruGita అసలు. లేదు మిమ్మల్ని ఏమన్నా నలుగురికి చెప్పి ప్రచారం చేయండి, మీరు ప్రచారం చేయండి అన్నామా? జరగాలి అంతే, జరుగుతుంది. సృష్టిలో ఉండేటటువంటి అంశం ఇది, అది చూసుకుంటుంది. మనం మన ప్రయత్నం ఎంతవరకు ఉందో అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. సో ఇది ఒక వ్యవస్థ. ఇట్లా మనం మనకు అర్థం కావడం కోసం, మనకు సరళంగా తేలిగ్గా వెళ్ళడం కోసం క్రియాయోగం లాంటి ఒక పెద్ద సాధన వ్యవస్థనే సింప్లిఫైడ్గా మనం తేలిగ్గా బ్రెయిన్కి అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? అంత తేలిగ్గా అర్థమయ్యే వ్యవస్థ కాదు అది. అట్లా తేలిగ్గా అర్థం కావడం కోసం కుండలిని ఒక భాగం చేసాం, ప్రాణశక్తిని ఒక భాగం చేసాం, విశ్వశక్తిని ఒక భాగం చేసాం. దాన్ని మూడు భాగాలు చేసి మూడు రకాలుగా అర్థం చేసుకుంటూ మూడు అంశాలని చివరికి ఒకే అంశంలా లాగుతాం.
హ్మ్.
ముందు విడదీస్తాం, తర్వాత ఒకటే చేస్తాం. అర్థమవుతుందండి? ఇది మనం చేసేటటువంటి సంకల్పం, మనం సంకల్పంలో భాగమయ్యే విధానం ఇది. ఇక్కడ నేను చేస్తున్నా అనే భావమే ఒక అబద్ధం.
అర్థమవుతుందండి? నేను చేసేది నేనంతా అసలు
ఈ సృష్టిలో నేనంత.
ఆ సంకల్పంలో నాకంటే ముందు వాళ్ళు చేసినటువంటి ఒక వ్యవస్థ లేకుండా, ఆధారం లేకుండా నేనేం విచారణ చేయలేం కదా, అవునా కదా?
ఆల్రెడీ ఉన్నది
ఆ
అవును.
ఉన్నదాన్ని తీసుకున్నాను.
హ్మ్.
దాన్ని తోడు పెట్టుకొని మనం విచారణ చేస్తాం. రేపొద్దున మనల్ని తోడు పెట్టుకొని తర్వాత తరాలు విచారణ చేస్తాం.
అవును.
చిట్ట చివరికి జరిగేది ఏంటి? మొత్తం క్రియాయోగమే అవుతుంది. గర్భస్థ రేపొద్దున పిల్లలు పుట్టేటప్పుడు హాస్పిటల్లో వైద్యులు కుండలినికి సంబంధించినటువంటి మంత్రాలు, కుండలిని యోగానికి సంబంధించినటువంటి సైన్స్ మొత్తాన్ని ఆ గర్భస్థ శిశువు ముందు రికార్డెడ్గా చెప్తూ ఉంటారు. మీరు విజువలైజ్ చేయండి, ఎంత బాగుంటుందో. వాడికి ప్రోగ్రామింగే జరుగుతూ ఉంటుంది పుట్టుకతోనే, పుడుతున్నప్పుడే. అర్థమవుతుందండి? ఒక గొప్ప వ్యవస్థ జనరేట్ కావడం కోసం వాడు కడుపుతో కడుపులో ఉన్నప్పుడే ఈ కుండలినికి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో ఆ రికార్డ్స్ అక్కడ పెడుతూ ఉంటే వాళ్ళ లోపల ఉండేటటువంటి జన్యుపరమైనటువంటి మార్పులు జరుగుతాయి.
అదే అభిమన్యుడు సుభద్ర.
ఆ అభిమన్యుడిలాగా, ప్రహ్లాదుడిలాగా అట్లా జన్యుపరమైనటువంటి మార్పుల్ని కుండలిని యొక్క ఎనర్జీస్తో చేయగలిగే అంత టెక్నాలజీ డెవలప్ కావచ్చు రేపు. సో సృష్టిలో ఉండే
ఇప్పుడే కొంచెం కొంచెం అయితుంది గురుగారు. ఇప్పుడే కడుపుతున్నోళ్ళు ఇది జేయాలి, అది జేయాలి అనని. ఆ క్లైమేట్‌లో ఉండటం అవన్నీ చేస్తారు.
ఉంది, కానీ ఎవరికి తెలియదు, ఏం చేయాలనేది తెలియదు. రేపు పొద్దున స్పష్టంగా తెలుస్తుంది.
హ్మ్.
అర్థమవుతుంది? సో మనం ఇక్కడ మనం ఏదో చేస్తున్నాం అనే వ్యవస్థ అసలు ఉండదు, ఉండడానికి వీల్లేదు. మనం ఏం చేసేదేం కాదు.
గురుజీ ఇంకొక చిన్న
చాలా చోట చాలా చోట్ల ఒకానొక విచారణలో స్టక్ అయి ఉన్న చోట మీరందరూ ప్రశ్నలు వేస్తూ ఉంటారు, అదేంటి అదేంటి అని. మీకు తెలియకుండానే నేను ఎక్కడైతే విచారణ చెయ్యకూడదు అనుకుంటానో ఆ విచారణ చెయ్యని ప్లేసులనే మీరు తవ్వుతారు.
హ్మ్.
హ్మ్.
మీకు తెలియదు కదా, నియమాలు ఉండవు కదా, ఆ నియమాలు ఉంటాయి.
హ్మ్.
నేను అసలు అటువైపే వెళ్ళను, విచారణ చేస్తామే కానీ అసలు అటువైపే చూడను, ఆలోచించను. వాటిని నా ముందు పెడతారు, అదేంటి గురూజీ, అదేంటి గురూజీ, అదేంటి గురూజీ అని నాలుగైదు సార్లు అడిగేసరికి ఏమనిపిస్తుంది, ఒక్కసారి దాని వైపు కూడా టచ్ చేద్దాం,
హుహు.
హ్మ్.
అవునా కదా? ఆ పార్శ్వాన్ని కూడా వెలికి తీసేసరికి అప్పుడు ఇక్కడ విచారణలో దొరకాల్సింది అక్కడ ఉంటుంది.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది.
అందుకే మీరు గమనించండి, గతంలో కొన్ని నేను చెప్పకూడదు చెప్పకూడదు అనుకునేవి తర్వాత సబ్జెక్ట్స్లో అవి టాపిక్స్ అవుతాయి,
అవును.
హ్మ్.
అవునా కదా?
అవును.
అవును.
నేను చెప్పను చెప్పను అనే అంశాలే తర్వాత సెషన్స్లో అవే పెద్ద టాపిక్స్ అవుతాయి, అవే సూపర్ అట్రాక్టెడ్ టాపిక్స్ అవుతాయి.
ఏమన్నా అడిగినా దాని గురించి తర్వాత జెప్పుకుందాం అంటారు. <chuckles>
అవి తర్వాత టాపిక్సే అవుతాయి. అవి పూర్తి విచారణ చేసి ఓకే ఇవి కూడా మన సాధనకు ఉపయోగపడతాయని తీసుకుంటాం.
హ్మ్.
అర్థమవుతుందండి. కాబట్టి ఇట్లాంటి ఇది మనం చేసేది ఇట్లా భాగం అవుతుంది. మనం చేసే మార్పు అక్కడ శాశ్వతంగా ఉంటుంది.
హ్మ్.
మనం చేసే విచారణ, మనం చేసే ఏదైతే మార్పులు ఏవైతే ఉంటాయో అక్కడ పర్ఫెక్ట్ రికార్డ్ అవుతాయి.
హ్మ్.
ఓకే, క్రియాయోగంలో కొందరు కలిసి ఈ విధంగా మూడు ఎనర్జీస్ని డివైడ్ చేశారు, మూడు ఎనర్జీస్ని ఇట్లా డెవలప్ చేసుకుంటూ వచ్చారు, మూడు ఎనర్జీస్తో ఇట్లా లా ఆఫ్ అట్రాక్షన్ కూడా చేశారు అనేది రికార్డ్ అవుతుందా రాదా?
హ్మ్.
ఇది రికార్డ్ అవుతుందా లేదా?
అవుతుంది.
ఫలానా ఇయర్లో ఫలానా కాలంలో ఇంతమంది కలిపి లా రియల్ లా ఆఫ్ అట్రాక్షన్ చేశారు ఎనర్జీస్తో.
అంటే ఇవి గ్రంథస్థం చేయకపోయినా పేర్లతో సహా రికార్డ్ అయితదా గురువుగారు?
అంతే కదా. గ్రంథస్థం చేసేది ఏంటి? చరిత్రలో ప్రతిదీ గ్రంథస్థం చేసిందేమి ఉండదు.
అంటే ఇప్పుడు మనము గాంధీ ఇట్లా చేశారని ఆయన పేరు, ఇయర్ అన్ని రాస్తేనే కదా!
హ్మ్.
అది ముందుకు ముందుకి ఆ గుళ్ళల్లో గాని అవన్నీ.
అయ్యా మీరు అది లౌకికంగానండి, యూనివర్స్ లో ఉండేది.
రాయనివి రాయనివి ఎన్ని ఉన్నాయి?
హ్మ్.
ఆ
రాయని ఎన్ని భయ వస్తున్నాయి ఈరోజు.
ఎన్ని బయటకు వస్తాయి?
హ్మ్.
హ్మ్. రాయనివి చానా ఉన్నాయి గదా!
రాయనివి కూడా కొన్ని బయటకు వస్తాయి. ఏది చరిత్రలో రాస్తేనే బయటకు వచ్చేది కాదు, రాయనివి చాలా బయటకు వస్తాయి, తవ్వుతారు
అవును
శిలాశాసనం శిలాశాసనాలు అవన్నీ.
అవన్నీ అక్కర్ లేకుండానే బయటకు దొర్లుతాయి. అది పెద్ద వ్యవస్థ కాదు అది.
హుహు.
అర్థమైందా? రియల్ లా ఆఫ్ అట్రాక్షన్ చేశారు వీళ్ళు, ఎవళ్ళు చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
అంటారే కానీ law of attraction law of attraction తలా లేదు తోక తెలియదు వాళ్ళకి. కానీ వీళ్ళు క్రియాయోగం బేస్ మీద ఎనర్జీస్ని చక్కగా ప్రామాణికంగా పెట్టుకొని ఎనర్జీస్ని చక్కగా ఫోకస్ చేసి రియల్ లా ఆఫ్ అట్రాక్షన్ ఒక ప్రమాణంతో, ఒక సైంటిఫిక్ రీజనింగ్తో లా ఆఫ్ అట్రాక్షన్ చేశారు వీళ్ళు. ఇది రికార్డు ఉంటుంది,
హుహు.
అర్థమవుతుందండి.
గురూజీ ఇంకొక చిన్న ఇది, మామూలుగా అయితే మనం ఏమి ఇస్తామో అదే తిరిగి వస్తుంది అనేది చెప్తారు గురూజీ. అది ఎంతవరకు అంటే మేము వేరే చోట్ల సంస్థల్లో వింటాము, మీరు ఇస్తేనే అది తిరిగి వస్తుంది, అది ఇచ్చేదే మంది కాదంటారు.
అదే మనం ఏమి ఇస్తున్నాం, మనం ఏమి ఇస్తున్నాం, మనం ఏమి ఇస్తాం?
డబ్బులు ఉన్నాయి, డబ్బులు దానం ఇస్తే దానం వస్తుంది.
ఉదాహరణ ఉదాహరణ ఉదాహరణకి ప్రాణం ఇద్దాం,
<laughs>
వస్తుందా?
తీసుకునేది
ప్రాణం ఇచ్చేద్దాం, పీడపోతుంది.
అంటే ప్రాణిక్ హీలింగ్‌లో అంతా అదే గురువుగారు.
అట్లా కాదు, ప్రాణం ఇచ్చేద్దాం మరి.
నీకేం కావాలి నీకేం కావాలా అది ఇవ్వండి అంటారు.
అట్లా కాదు, ప్రాణం ఇచ్చేద్దాం హ్యాపీగా, ప్రాణం వస్తుంది కదా హాయిగా.
ఆల్రెడీ‌గా ప్రాణం ఉంది గురువుగారు.
అట్లా అనుకుంటున్నా.
ఇంగ ఇంగ ఎక్కువ ప్రాణం. ఇప్పుడు డబ్బులంటే కొంచెం జాలక మళ్ళీ డబ్బులిస్తే డబ్బులొస్తాయి.
అట్లా కాదు, ఎన్ని నియమాలు అవన్నీ కూడా ఆచరణలోకి చెల్లవవి.
ప్రాణం ఉంది గదా!